Jagtial జిల్లా కోర్టులో జరిగిన జాతీయ లోక్ అదాలత్లో రెండు జంటలు పూలదండలతో పునఃకలయిక. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఇటిక్యాలకు చెందిన వెంకటేష్, హారిత దంపతులు కట్నం వివాదంతో ఎన్నాళ్లుగానో వేరే జీవితం గడుపుతున్నారు. అలాగే జగిత్యాల పట్టణానికి చెందిన ముస్తాఫా, షరీన్ సుల్తానా దంపతులు వరకట్నం మెయింటెనెన్స్ కేసుల తిప్పలు ఎదుర్కొంటూ కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. కానీ శనివారం జరిగిన లోక్ అదాలత్లో కొత్త మలుపు తిరిగింది. జిల్లా జడ్జి ప్రధాన న్యాయమూర్తి రత్న పద్మావతి సమక్షంలో ఇరువురు జంటలు రాజీ చేసుకుని మళ్లీ ఒకటయ్యారు. ఒక క్షణం కోర్టు హాలు కన్నీళ్లు, క్షమాపణలు, హర్షధ్వానాలతో నిండిపోయింది. తర్వాత వెంకటేష్, హరిత, ముస్తాఫా, షరీన్ సుల్తానా దంపతులు ఒకరికొకరు పూలదండలు మార్చుకుని కొత్త జీవితానికి సంకేతం ఇచ్చారు. ఆ దృశ్యం చూసి అక్కడున్న వారి చేతులెత్తి చప్పట్లు ఆగలేదు. ఈ సందర్భంగా జడ్జి ఈ జంటలను అభినందిస్తూ కలహాలు ఎంత పెద్దవైనా రాజీతోనే పరిష్కారం, కలిసే జీవితం కంటే విలువైనది ఇంకేది లేదని ఆమె అన్నారు. వీటితో పాటు ఎన్నో పెండింగ్ కేసులు పరిష్కారం అయ్యాయి. రాజీ మార్గమే రాజమార్గమని జడ్జి అన్నారు. ఈ సందర్భంగా దశాబ్ద కాలంగా పెండింగ్ లో ఉన్న కేసులు కూడా లోక్ అదాలత్ లో పరిష్కారం కావడం కొసమెరుపు.
ఇచ్చిన కౌన్సిల్స్ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. సభాముఖం తెలియజేయడం ఏంటంటే ఈ రాజీకి ఇది ఒక లోక్ అదాలత్ గురించి ఇక్కడ సార్ అందరు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. ఇప్పుడు ఇది అంటే ఇంతమందిని చూస్తే నాకు ఇక్కడ ఒక సెలబ్రేషన్ జరుగుతున్నట్టు అనిపిస్తున్నదండి నిజంగా. ఎందుకంటే కోర్టులో ఇద్దరు ఇరు వర్గాలు వచ్చి కొట్టుకొని వాదోపవాదాల గురించి కోర్టుకు వచ్చేది వేరే విషయం. ఇక్కడ ఈరోజు ఇట్లా సమావేశమై మా కేసులు మేము పరిష్కరించుకున్నాము అని చెప్పి లోక్ అదాలత్ అవార్డు తీసుకొని వెళ్ళడానికి సమావేశం కావడం అనేది వేరే విషయము. ఇప్పటివరకు జరిగిన నెంబర్స్ ప్రకారం ఎన్ని కేసులు పరిష్కరితమయ్యాయి అని చెప్పేసి చూసినట్టయితే మోర్ దాన్ క్రిమినల్ కేసు, రాజీపడ్డ క్రిమినల్ కేసులు ఇందాక మేడం చెప్పినట్టు సెకండ్ ఏడిఎం కోర్టులో ఒక్క దాంట్లోనే నూట ఇరవై రాజీపడ్డ క్రిమినల్ కేసులు పరిష్కృతమైనాయి. అలాగే మిగతా ఫస్ట్ ఏడిఎం, సెకండ్ ఏడిఎం అంటే వేరే వేరే మన జిల్లాలో ఉన్న వేరే వేరే కోర్టుల్లో కూడా రాజీ పడ్డ క్రిమినల్ రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు బాగానే రాజీ పడ్డారు. దీని అందరికీ సహకరించిన కౌన్సిల్స్కి, అలాగే ఐడెంటిఫై చేసి కేసుల్ని రాజీ పడడానికి ప్రోత్సహించిన వాళ్ళ నోటీసులు సర్వ్ చేయించిన ఆ కోర్ట్ కానిస్టేబుల్స్కి, అలాగే కాన్స్ మన ఏపీపీ గారికి, మన అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారికి ఏదైతే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని కౌన్సిల్ చేసి రాజీ చేయించారో వాళ్ళకి వాళ్ళందరికీ ధన్యవాదాలు.
మేము ప్రతి ఎవరి ఆల్టర్నేటివ్గా లోక్ అదాలత్ చేస్తున్నాము. మరి మీరు కూడా ఈరోజు ఎందుకంటే మేడం గారు వచ్చేసి కాన్స్టిట్యూషన్ చేశారు బెంచి సపరేట్ సపరేట్గా కోర్టులో కాబట్టి కక్షిదారులు, అడ్వకేట్లు అందరూ పోలీసులు కలిసి కోఆపరేట్ చేస్తూ ఎక్కువ కేసులు, ఎందుకంటే ఎందుకంటే ఫీల్డ్ ఎందుకంటే లోక్ అదాలత్లో ఉద్దేశం ఏమంటే పెండింగ్స్ తగ్గించాలి. అలా కాకుండా ఏదో అడ్మిషన్స్ అలా కాకుండా మెయిన్ కేసెస్ అంటే సీసీలు ఎక్కువ. మరి మేము దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మీటింగ్ కండక్ట్ చేసి టోటల్గా వచ్చేసి మేము దాదాపుగా three hundred three thousand cases identify చేశాము. అందరూ కూడా అందరూ కోఆపరేట్ చేస్తూ మరి ముఖ్యంగా మరి ఇక్కడ సబ్ కోర్టులో మరి జూనియర్ సివిల్ కోర్టులో వచ్చేసి ఎందుకంటే సివిల్ కేసులు ఎక్కువ తగాదాలు ఉన్నాయి. దానికి కూడా సీనియర్ అడ్వకేట్ కొద్దిగా చొరవ తీసుకొని మీరు మీరు క్లయింట్తో కూడా కొద్దిగా మాట్లాడి నెగోషియేట్ చేస్తే తప్పనిసరిగా ఆ కేసులు కూడా ఎందుకంటే పరిష్కారం అవుతాయి కాబట్టి సీనియర్ అడ్వకేట్ కొద్దిగా మీరు క్లయింట్ కూడా ఎందుకంటే బాగా పరిష్కారాలు ఆస్తి తగాదాలు ఉన్నాయి, అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళు కూడా ఎన్నో కేసులు కూడా కోర్టులో పెండింగ్ ఉన్నాయి కాబట్టి అలా కాకుండా ప్రామిస్ అవుట్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, ఇలా ఎలాంటి కేసులు ఎందుకంటే ప్రత్యేకంగా అన్ని కోర్టులు వచ్చేసి మేడం గారు వచ్చేసి ఎందుకంటే కాన్స్టిట్యూషన్ చేశారు బెంచి సపరేట్ సపరేట్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ చక్కగా అక్కడికి వెళ్ళి వాళ్ళని మా క్లర్క్ ఉంటారు అని పోలీసులు కూడా అందరూ ఫైల్ తీసుకొని నీట్గా సాయంత్రం వరకు రాత్రి ఎయిట్ అయినా కూడా మేమందరూ చేస్తామని తెలియజేస్తూ పరిష్కారం చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తాం కాబట్టి అవకాశం సద్వినియోగం చేసుకొని ఎక్కువ కేసులు ఇస్తానని తెలియజేస్తూ తెలుసుకోండి. Thank you, thank you so much.
రెండు వేల ఇరవై ఐదు జాతీయ లోక్ అదాలత్ ఈరోజు జరుగుతుంది. ఇక్కడ అందరం కూడా ఎప్పటి నుంచో మనం వేరియస్ మీటింగ్స్ పర్పోర్ట్ కూడా ఈ జాతీయ లోక్ అదాలత్ ద్వారా అనేక కేసులు కోర్టులో పేరుకుపోయినటువంటి కేసులు దీని త్వరితగతిని పరిష్కరించాలనే ఉద్దేశంతో మనం మనం కృషి చేస్తున్నాము. ఈ రోజు రానే వచ్చింది. అందరూ కూడా ఇక్కడ ఇప్పుడు వరకు చేసిన వరకు చూసుకున్నట్లయితే, స్టేటస్ చూసుకున్నట్లయితే అడ్వకేట్స్ అడ్వకేట్స్ దగ్గర నుంచి ప్రతి అడ్వకేట్ దగ్గర నుంచి కూడా చాలా సహకార సహకారం రావడం వల్ల అలాగే కోర్టు కానిస్టేబుల్స్ కూడా చాలా కృషి మంచిగా కృషి చేసి చాలా కేసులు మీ అందరి సహకారంతోనూ చాలా వరకు మనం కేసెస్ కొంతవరకు పరిష్కరించడం జరిగింది. ఈ రోజున మనకు మేజర్ టాస్క్ మనకు ముందు ఉంది కాబట్టి ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ రోజున ఇప్పుడు మన బ్రదర్స్ ఇద్దరు చెప్పినట్టుగా అనేక రకమైనటువంటి కేసులు, అంటే రాజీ తగ్గబడి రాజీ చేయదగ్గ క్రిమినల్ కేసులు, అదేవిధంగా అన్ని రకాల సివిల్ కేసులు కూడా ఈ రోజు ఈ లోక్ అదాలత్ బెంచెస్ ముందు కక్షిదారులందరూ కూడా ఒక అవకాశాన్ని వినియోగించుకుని వాళ్ళ యొక్క కేసులు పరిష్కరించుకున్నట్లయితే వాళ్ళకు ఉన్నటువంటి సమస్య పరిష్కరించడమే కాకుండా వాళ్ళ యొక్క అనవసరంగా వృధా ప్రయాస పడకుండా ఈ యొక్క డబ్బు డబ్బు వృధా అవ్వకుండా, అలాగే వాళ్ళ టైం కూడా వృధా అవ్వకుండా త్వరితగతిన వాటికి ఒక రిలీఫ్ చేకూరుతున్న ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క జాతీయ లోక్ అదాలత్ దృష్టిలో పెట్టుకుని ప్రతి కోర్టులోనూ కూడా మ్యాజిస్ట్రేట్ కోర్టులో, అంటే ఫస్ట్ పీడిఎం గారి కోర్టులో, అదేవిధంగా సెకండ్ ఏడిఎం కోర్టు రెండు కలిపి పీడిఎం మేడము ఒక బెంచ్ని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అలాగే ఫస్ట్ ఏడిఎం గారి కోర్టులో కూడా బెంచెస్ సెపరేట్ ప్రొసీడింగ్స్ ద్వారా కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఏడీజే సబ్ కోర్టులో కూడా ఒక బెంచ్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అలాగే ఏడీజే పరిధిలో, డీజే డిస్ట్రిక్ట్ కోర్టు పరిధిలో ఫస్ట్ ఏడీజే గారు ని ప్రిసైడింగ్ ఆఫీసర్ పెడుతూ ఒక బెంచ్ కాన్స్టిట్యూట్ జరిగింది. ఇవన్నీ బెంచెస్ కాన్స్టిట్యూట్ చేయడం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అనేక రకమైనటువంటి కేసెస్ మనం చూసినట్లయితే చాలా కేసెస్ పెండింగ్లో ఉన్నాయి. అంతకుముందు జరిగినటువంటి జాతీయ లోక్ అదాలత్ ఏంటంటే మనం ఉన్నటువంటి కేసులు ఎస్టీసీలు పెద్ద ఎత్తున పరిష్కరించాలని చెప్పి అనుకునేవాళ్ళం. ఇప్పుడు పై అధికారులు అంటే నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళ యొక్క ఉత్తర్వుల మేరకు కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసులు తీసేయడం ప్రథమ ఉద్దేశం కింద పెట్టుకుని చేయమని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి పెండింగ్ కేసులు తీయడంలో మనం అందరం కూడా కృషి చేయాలి. ఈ రోజున మనం మీరందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరిని, బార్ ప్రెసిడెంట్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరినీ కూడా my humble request is please kindly cooperate and extend your cooperation for making this National Lok Adalat the grand success. చాలా ప్రతిరోజు కూడా డైలీ బేసిస్ మీద ప్రతిరోజు కూడా చాలా ఓ చాలా కష్టపడి కేసెస్ డిస్పోజ్ చేయడంలో సహకరించినటువంటి ప్రతి లైజనింగ్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా కోర్టు కానిస్టేబుల్స్కి, అదేవిధంగా కోర్టు స్టాఫ్కి, ఈ యొక్క విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళినటువంటి ప్రెస్కి, అలాగే మీడియాకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ రోజున ఈ యొక్క జాతీయ లోక్ అదాలత్ మీరు అందరూ కూడా విజయవంతం చేయాలని, ఈ యొక్క ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ మెథడ్ ద్వారా రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పే విషయాన్ని ప్రజల్లోకి మరింతగా తీసుకెళ్ళి కోర్టులో ఎన్నో సంవత్సరాల నుంచి గత ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నటువంటి కేసుల్ని మీరు అది డిస్పోజ్ చేయడంలో సహకరించాలని చెప్పి కోరుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Once again I thank one and all for your wonderful cooperation and I request the same cooperation is to be extended today also to make this grand Lok Adalat the grand success. Thank you one and all. మీరు అన్నింటిలో ముందు ఉంటారు కానీ ఎటు వచ్చి insurance companies. Thank you so much. మీరు కోఆపరేషన్ అయితే బాగుంది.
One sixty nine of twenty మూడింట్లో కూడా సరే అండి, కోడి సాహితీ అండ్ అడ్వకేట్ లక్ష్మారెడ్డి గారు ఈ మూడు కేసుల్లో కలిపి ముప్పై లక్షల
Thank you.
Thank you sir. ఇవాళ నుంచి గొడవలు వద్దు, be happy.
Happy Ravi Ravi రండి. మీరు అదే. Thank you, thank you so much.
ఇద్దరు ఇద్దరు మంచిగా ఉండండి. Wish happy marriage life. అదే ఆ క్షణికావేశంలో ఇప్పుడు తిట్టుకుంటానికి వచ్చావు కాబట్టి కంటిన్యూ the same. అదే మనసులో పెట్టుకుని మీ ఇద్దరు ఉండండి, ఒకరికొకరు అండర్స్టాండింగ్తో ఉండండి.
మీరేం మీరు నిదానం నిదానంగా మంచిగా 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 మంచిగా
Happy marriage life from today onwards. New life start చేయండి. Start your new life from today onwards. Okay, God bless you both. అది ఉంది.
మంచిగా మంచిగా మంచిగా
ఇవన్నీ పడుతుంది అటు నుంచి.
Thank you so
ఇష్టమే కదమ్మా నీకు, మనస్ఫూర్తిగా ఇష్టమే కదా, హ్యాపీగా చెప్పు ఏమి.
సాధించినందుకు ముందుగా కౌన్సిల్స్కి బిగ్ అప్లాస్. మీ ఇద్దరికి కూడా wish you happy marriage life from today onwards. New life start చేయండి. Start your new life from today onwards.
ఒకటి కాంప్రమైజ్ చేయించారండి. అలాగే అందులోని కౌన్సిల్స్ శ్రీ ఎం ప్రతాప్ గారు, అలాగే శ్రీ కె వెంకటేశ్వరరావు గారు.